హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా బాగున్నాం. ఈరోజు వీడియోలో వచ్చేసి mashroom పచ్చిశనగపప్పు కూరని ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. ఎప్పుడు మనం చేసినట్టుగా మసాలా కాకుండా ఈ పచ్చిశనగపప్పు కాంబినేషన్ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మరి అయితే ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెను తీసుకుని అందులోనికి రెండు ప్యాకెట్స్ వరకు mashroom ప్యాకెట్ని తీసుకున్నాను. ఇందులో చాలా మట్టి ఉంటుంది కదా, అందుకని ఇప్పుడు క్లీన్ చేసుకోవటానికి ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి కానీ లేదా గోధుమ పిండిని కానీ వేసుకుని ఈ విధంగా రబ్ చేసుకుంటూ mashroom ని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇందులోనే వాటర్ని పోసుకుని ఈ విధంగా పైన ఉన్న లేయర్ మొత్తం తీసేస్తే పుట్టగొడుగులు అనేవి మంచి తెలుపు రంగులోకి వచ్చేస్తాయి అనమాట. వాటర్ని కూడా ఒకటికి రెండు సార్లు మార్చుకుంటూ మంచిగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిల్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఈలోగా ఒక గుప్పెడు పచ్చిశనగపప్పును కూడా నీళ్ళను పోసి వీటిని కూడా రెండు సార్లు కడిగి అట్లాగే నీళ్ళను పోసి నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాము. ముందుగా కడాయిని పెట్టేసుకుని అందులోనికి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. అంటే మనం వండుతున్న దాన్ని బట్టి ఆయిల్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇందులోనికి లైట్గా ఒక బిర్యానీ ఆకు, కొంచెం మిరియాలు, ఒక దాల్చిన చెక్క, అట్లాగే రెండు లవంగాలు, కొంచెం జీలకర్ర, ఒక యాలకిని ఈ విధంగా పగలగొట్టి వేసుకుంటే ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉంటుంది. మసాలాలు వేగుతూ ఉండగా ఇందులోనికి రెండు ఉల్లిపాయలని ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. బాగా మెత్తగా మిక్సీ చేయకుండా కొంచెం ఈ విధంగా కచ్చాపచ్చాగా ఉంటే బాగుంటుంది అనమాట. అంటే గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. బాగా పేస్ట్గా చేసేసామంటే ఉల్లిపాయలు తీపిదనం వచ్చేసి కూర కూడా తీయగా వచ్చేస్తుంది. అందుకనే ఈ విధంగా కచ్చాపచ్చాగా ఉన్నప్పుడు మాత్రమే ఆయిల్లో వేసేసుకుని మంచిగా వేయించుకోవాలి. ఇలా పింక్ కలర్లోకి వచ్చేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అట్లాగే రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని ఈ ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉండగా ఉల్లిపాయలు ఖచ్చితంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, లేదంటే కూర అనేది పచ్చివాసన వస్తుంది. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అప్పటికప్పుడు చేసింది వేసుకుంటే కూర ఫ్లేవర్ అనేది బాగుంటుంది, కూర కూడా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇలా వేసిన తర్వాత అడుగు పడుతూ ఉండగా ఇందులోనికి మనం కట్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగు ముక్కల్ని ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒకటికి నాలుగు చేసుకున్నాను. బాగా చిన్నవి కట్ చేశారంటే కనుక బాగా చిన్నగా అయిపోతుంది ఉడికిన తర్వాత. ఈ విధంగా మధ్యస్థంగా కట్ చేసుకుంటే బాగుంటుంది. కూర ఉడికినప్పుడు కూడా పీసెస్ అనేవి చక్కగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. బాగా చిన్నగా కట్ చేసారంటే బాగా చిన్నగా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా వేసిన తర్వాత మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. mashroom కూర వండేటప్పుడు ఎప్పుడు సిమ్లో పెట్టి చేశారంటే mashroom అనేది చాలా ఎక్కువ వాటర్ని రిలీజ్ చేసేస్తుంది. హైలో పెట్టారంటే అవి వాటర్ రిలీజ్ చేసిన వెంటనే అబ్జర్బ్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఒకసారి కలిపేసుకుని ఇందులోనికి టేస్ట్కి అనుగుణంగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, మీ రుచికి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకుని మంచిగా ముక్కలకి పట్టించుకోవాలి.
ఈ విధంగా మసాలాలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ mashroom కూర చాలా త్వరగా అయిపోతుందండి. మనం ఎంత ఎక్కువగా కుక్ చేస్తే అంత రబ్బర్గా అయిపోతుంది అనమాట. అందుకని హై ఫ్లేమ్లో ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి. ఇందులోకి రెండు టమాటోలు కూడా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుని వేసుకోవాలి. వేసిన తర్వాత టమాటోలు కూడా మగ్గేంత వరకు ఒకసారి కలిపేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకోండి. నానబెట్టుకుంటే ఇప్పుడు వేయండి. ఒకవేళ నానబెట్టుకోలేదంటే mashroom తో పాటు వేసేసామంటే కూర ఇవంతా మగ్గేలోపు పప్పు కూడా చక్కగా ఉడికిపోతుంది. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేసింది కదా, ఈ స్టేజ్లో ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకుని మూత పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మనం రైస్లోకి చేసుకుంటే కనుక కొంచెం గ్రేవీ టైప్లో ఉంచుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఎప్పుడైనా సరే mashroom కూర ఎక్కువసేపు ఉడికించొద్దండి, అది చాలా రబ్బర్గా అయిపోతుంది అనమాట. మనం చాలా తొందరగా చేసేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి మీరు ట్రై చేయండి తప్పకుండా. ఈ స్టేజ్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని, కొద్దిగా కసూరి మెతిని, అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ముందుగా మనం వేసిన బిర్యానీ ఆకుని అవన్నీ తీసేస్తానండి మసాలాలు, ఎందుకంటే ఘాటుతనం అనేది వచ్చేస్తుంది కూరలో. అలా కాకుండా ఉండాలంటే వీటిని ఈ స్టేజ్లో తీసేసేయండి. ఎందుకంటే కుక్ చేసినంత వరకు ఆ మసాలా ఫ్లేవర్ అనేది కూర చక్కగా పట్టుకుంటుంది. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. మరి మీరు ట్రై చేస్తారు కదా, మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.